నమస్తే. గత కొద్ది రోజులుగా ఒక టాపిక్ నడుస్తుంది దేశంలో. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో జూనియర్ డాక్టర్ పై అతి పైశాచికంగా దారుణంగా హత్య చేసి చంపేశారు చూసారా ఈ సంజయ్ రాయ్ మీద. ఇప్పుడు ఇతన్ని అదుపులోకి తీసుకున్నారు. సిబిఐ వాళ్ళు పట్టుకుని ఇతన్ని అదుపులో పెట్టుకున్నారు. ఇతనికి పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహించారు ఈరోజు. అసలు నిజంగా ఇతను అబద్ధం చెప్తున్నాడా, నిజం చెప్తున్నాడా, అసలు ఇందులో ఇంకెంతమంది ఉన్నారు, మొత్తం వాళ్ళందరినీ ఈరోజు సిబిఐ కూర్చోబెట్టి ఈ టెస్ట్ చేయించింది. క్లియర్గా ఇతను ఒప్పుకున్నాడు, తాగేసిన క్రమంలో నేను అత్యాచారం చేశాను, చంపేశాను కిరాతకంగా, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని సంజయ్ రాయ్ క్లియర్గా చెప్పకుండానే చెప్పేశారు. కానీ అయినా అయినా ఇంకా ఏదో ఇందులో రహస్యం ఉందని చెప్పి ఇంకా ఎంక్వైరీలు చేస్తున్నారు. ఇప్పుడు ఈయనతో పాటు ఇంకొక ఆరుగురిని కూడా పాలిగ్రాఫ్ టెస్ట్ చేస్తున్నారు, నిజాలు ఎంతవరకు వస్తాయి ఏంటా ఏంటా అని. సో ఇప్పుడు ఢిల్లీ నుంచి బృందం కలకత్తాకు చేరుకుని ఇతన్ని ఈరోజు కూర్చోబెట్టి లై ఇది పాలి ఈ టెస్ట్ చేయించారు, పాలిగ్రాఫ్ టెస్ట్. కొన్ని నిజాలు వస్తున్నాయి, కొన్ని అబద్ధాలు వస్తున్నాయి. చాలా మందికి తెలియట్లేదు అసలు పాలిగ్రాఫ్ టెస్ట్ అంటే ఏంటి. పాలిగ్రాఫ్ టెస్ట్ అంటే మనిషి నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా, అతను తీసుకున్న శ్వాస బట్టి, అతను ఆలోచించే విధి విధానాలు బట్టి, అతనికి ఉన్న బీపీ వీటి బట్టి, నెక్స్ట్ పల్స్ రేట్ బట్టి ఇతను నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా అని క్లియర్గా డిటెక్ట్ చేయొచ్చు అని వాళ్ళు చెప్పుకుని వస్తున్నారు. ఒకటి, ఇతను చేశానని ఒప్పుకున్నాడు, point number one. Point number two, ఇప్పుడు మీరు ఇన్ని టెస్టులు చేస్తున్నా కూడా కొన్ని కొన్ని చోట్ల అప్ అండ్ డౌన్స్ అవుతున్నాయని మీరే చెప్తున్నారు. దీన్ని బట్టి చూస్తుంటే వీళ్ళందరూ కలిసి చేసినట్టు ఇంకా తెలియట్లేదా? ఇంకా ఎంత సమయం పడుతునో, ఇంకెప్పుడు తీర్పిస్తారు? యావత్ భారతదేశం మొత్తం ఇప్పుడు ఈ తీర్పు కోసం చూస్తుంది. ఈ రోజు కూడా చూసుకున్న హైదరాబాద్లో జూనియర్ డాక్టర్లు అందరూ రోడ్డు మీద సమ్మె చేస్తున్నారు, we want justice అని. సుప్రీంకోర్టు దీన్ని సుమోటోగా తీసుకున్నారు. చాలా అంటే చాలా చాలా లోతుగా దర్యాప్తు చేస్తున్నారు కదా. అలానే ఇంకా నా భూతో నా భవిష్యత్ లాగా మీరు తీర్పు అనేది ఇవ్వాలి. మీరు ఎవరైనా చేయాలని కాదు, మనసులో ఆలోచన ఆలోచన వచ్చినా భయపడాలి. ఆ విధంగా చట్టం అనేది తేవాలి. అలానే చట్టపరంగా వీళ్ళందరికీ కఠినంగా శిక్ష వేయాలి. ఇప్పుడు డిటెక్ట్ చేస్తే, ఇప్పుడు ఈ పాలిగ్రఫీ టెస్ట్ చేస్తుంటే పాలిగ్రాఫ్ టెస్ట్ చేస్తుంటే మొత్తం నిజ నిజాలన్నీ బయటకు వస్తున్నాయి. ఇంత ప్రూఫ్ కూడా ఇంకేం కావాలబ్బా, అర్థం కావట్లేదు. ఈ దేశంలో న్యాయ వ్యవస్థ కూడా ఇలా చేస్తుంటే సామాన్యుడు ఇంకా ఎవరికి చెప్పుకుంటారు, ఏ విధంగా నమ్ముతారు? అక్కడ వాళ్ళ తల్లిదండ్రులు రోధిస్తున్నారు, ఆ రాష్ట్ర ప్రజలు రోధిస్తున్నారు, యావత్ దేశం మొత్తం ఎదురు చూస్తున్నారు, బాధపడుతున్నారు డాక్టర్లతో సహా. ఇంకేం కావాలి మీకు ప్రూఫ్? స్వయంగా ఇతనే ఒప్పుకున్నాడు మేము చేశామని. చంద్రచూడ్ గారు, జస్టిస్ చంద్రచూడ్ గారు ఉన్నారు కదా న్యాయ న్యాయమూర్తులు, పునఃపరిశీలించారు కాబట్టి కఠినంగా. ఇప్పుడు మీరు Saudi, Dubai, Afghanistan, Iran, Iraq ఇలా కొన్ని కొన్ని దేశాలు ఉన్నాయి. అక్కడ చట్టాలు చూడండి, వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే అలా చేస్తారు. అలాంటి శిక్ష ఈ దేశంలో అత్యంత దారుణంగా ఎవరైనా చేస్తే వాళ్ళకి అలాంటి శిక్షలు విధించే విధ దిశగా మీరు చర్యలు తీసుకోండి. నెక్స్ట్ ఎవరైనా చెయ్యి వెయ్యాలనం కాదు, మనసులో థాట్ వచ్చినా కూడా భయపడాలి. ఆ విధంగా కసరత్తు చేయండి, చర్యలు తీసుకోండి చట్టపరంగా, న్యాయపరంగా. మొత్తానికి డిటెక్ట్ చేసి చేశారు పాలిగ్రాఫ్. మొత్తానికి నిందితులు వీరేగా వీళ్ళైతే చెప్పుకుని వచ్చారు. ఆల్మోస్ట్ తెలిసింది ఇంకా వీలే అని. సో ఇంకా న్యాయస్థానం ఏం చెప్తున్నా మనం ఎదురు చూడాలి. ఒకటి చెప్తున్నాను, అక్కడైతే చాలా అంటే చాలా దారుణమైన ఘటన చోటు చేసుకుంది. సో మరొకసారి చెప్తున్నాను, సుప్రీంకోర్టు న్యాయమూర్తులకి, న్యాయమూర్తు న్యాయస్థానానికి కఠినంగా అంటే కఠినంగా శిక్ష మాత్రం విధించాలి. ఆ ఘటన జరిగిన నుంచి ఈ రోజు వరకు దేశంలో ఇంకా చాలా ఘటనలు జరిగాయి. సో ఇవన్నీ నిరోధించాలంటే చట్టపరంగానే సాధ్యమవుతుంది. ఆ దిశగా అడుగులు వేయవలసిందిగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం.